అమ్మ చందనమై పుసిన ఒళ్ళు చూడు అమ్మా, పున్నమి పుట్టిల్లా మోము చూడు అమ్మా, ముగ్గురమ్మల కుట్టమ్మాయే. ఆడదానికి ఆస్తులంటే పసుపు కుంకుమమ్మ, కాసులు ఆస్తులు కాదమ్మా. ఏడు జన్మల బంధమంటే ఐదోతనమమ్మ, చేజారిందో చెంతకు రాదమ్మా.
పై పైనే సంసార బంధమును కట్టేవు నా పలుకు చెల్లునా నారాయణ.
కొంచెం ఓపిక పట్టు, నువ్వు కలలు కన్నా నీ కాలం నీ కళ్ళ ముందు కనిపిస్తుంది. బిడ్డా, లోకమంతా చీకటి గమ్ముకున్నదని భయపడకు. నీ వెనక ఈ దుర్గమున్నదని మాత్రం ఎప్పుడూ మరవకు. నీ కన్నీళ్లు చూశాను, నీ బాధలు కూడా చూశాను. నువ్వు చేసే మంచి కాదు, నువ్వు చేసిన చెడు కూడా నేను చూస్తానని మాత్రం మర్చిపోకు. చూడు, ఎదురు చూడు, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మార్పు వస్తుందో లేదో చూడు. మారకపోతే ఆ భగవంతుడే చూసుకుంటాడు. శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస, నీ మౌనం ఎన్నాళ్ళయ్యా. ఎండుకొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలుగా జంగమూడా.
ధర్మమే నా మార్గం, సత్యమే నా శ్వాస. కష్టాలు వచ్చినా నీతి విడువక ముందుకు సాగు. మనసు పవిత్రంగా ఉంటే దేవుడే నీతో ఉంటాడు.
ఆయన దయ ఉంటే అంధకారంలో కూడా వెలుగు కనిపిస్తుంది. గోవిందా అని పిలిచే ప్రతి హృదయం ఖాళీగా ఉండదు. శ్రీనివాసుని శరణు వెళ్తే జీవితం సార్థకమవుతుంది.
తల్లి, నీకెన్ని కష్టాలొచ్చినా ఎన్ని బాధలొచ్చినా ఒక్కసారి నీ మనసులో గోవిందాన్ని తలుసుకో తల్లి. నీకున్న కష్టాన్ని నువ్వు కళ్ళు తెరిచి చూసేలోపే మాయం చేస్తాను.
నీ వెనక ఒకరు మాట్లాడుకుంటున్నారు అంటే వాళ్ళకి నీ ఎదురుగుండా మాట్లాడే ధైర్యం లేదని తెలుసుకో. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకెవరైనా సాయం వస్తారని ఎదురు చూడకు. నువ్వు సాయం చేస్తే తీసుకుంటారు, కానీ నీకంటూ సాయం రారు. ఈ క్షణం నీ దగ్గర మంచిగా మాట్లాడి మరుక్షణమే ఎదుటవాళ్ల దగ్గర నీ గురించి చెడుగా చెప్పుకొనే ఈ బంధాలు బంధుత్వాలు నీకు అవసరం కాదు. నువ్వు చేసిన సహాయాన్ని ఎదుటివాళ్లకి చెప్పడానికి కూడా వాళ్ళు సిగ్గుపడుతున్నారు అంటే వాళ్ళు కరెక్ట్ పర్సన్ కాదు. బిడ్డా, నువ్వు చేసే సహాయాన్ని ఎవరికి చేస్తున్నావో చూసుకొని మరీ చేయి తల్లి. ఎందుకంటే సహాయం పొందిన వాళ్లే నీ కళ్లల్లో పొడుస్తారు. బిడ్డా, నువ్వు చేసే సహాయాన్ని ఎవరికి చేస్తున్నావో చూసుకొని మరీ చేయి తల్లి. ఎందుకంటే సహాయం పొందిన వాళ్లే నీ కళ్లల్లో పొడుస్తారు.
ఉపవాసం కంటే నీ విశ్వాసం ముఖ్యం. ఆలయానికి రాకపోయినా పర్వాలేదు, నన్ను హృదయంలో పిలువు, నీ కష్టాలు కరిగిపోతాయి.
ఈరోజు ఈ వీడియోలో దుర్గమ్మ తల్లి జీవిత చరిత్ర, అవతార రహస్యాలు, మహిషాసుర సంహారం మరియు నవరాత్రుల విశేషాలు గురించి పూర్తిగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు.
నన్ను ఎవరూ చంపలేరు. నా మరణం దేవతల చేత కాదు, మానవుల చేత కాదు అని వరం పొందిన మహిషాసురుడు దేవలోకాన్ని ఆక్రమించి దేవతలను బాధించాడు.
అప్పుడు అన్ని దేవతలు కలిసి తమ తమ శక్తులను సమకూర్చి ఒక మహా దివ్య రూపాన్ని సృష్టించారు. అదే దుర్గాదేవి అవతారం.
శివుడు తన త్రిశూలాన్నిచ్చాడు, విష్ణువు తన సుదర్శన చక్రాన్నిచ్చాడు, వాయుదేవుడు విల్లుబాణాలిచ్చాడు, ఇంద్రుడు వజ్రాయుధమిచ్చాడు. అలా అనేక ఆయుధాలతో సింహంపై ఆరూపంగా దుర్గమ్మ అవతరించింది. మహిషాసురుడితో దుర్గమ్మ యుద్ధం తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు సాగింది. రాక్షసుడు తన రూపాలను మారుస్తూనే ఉన్నాడు.
అమ్మవారు నిలబడి ధైర్యంగా పోరాడుతున్నారు. ఆమెను మహిషాసుర మర్దిని అని పిలవడానికి ఇదే కారణం. అందుకే మనం ఈ సంఘటనకు గుర్తుగా నవరాత్రి వేడుకలు చేసుకుంటాం.
ఓం దేవి మహాత్మ్యం విద్మహే దుర్గాష్టక్షరీ చ ధీమహి తన్నో దేవి ప్రచోదయత్. సుమధురమైన మా ప్రేమ మీపై ఎప్పటికీ నిలుస్తుంది.
మీ ప్రార్థనలను మేమెల్లప్పుడూ వింటాము.
మా తల్లిదండ్రులారా, మీకు మా నమస్కారాలు.
ఓం నమ శివాయ, శక్తి శివాయ.
బిడ్డా, నీ కష్టాలు తీరే రోజు తొందరలోనే వస్తుంది తల్లి.
బిడ్డా, నీకు కష్టమొచ్చిందని కుమురిపోకు తల్లి. నీకండగా నేనున్నాను తల్లి. నీ కష్టాల్లో ఒక్కసారి అమ్మా అని పిలువు తల్లి, నేను తోడుగా ఉంటానమ్మా. బిడ్డా, నీ కష్టమొచ్చిందని తల్లడిల్లిపోకు తల్లి. ఎవ్వరూ లేరు, నాకెవ్వరూ ఉండరని బాధపడకు తల్లి. నీకు నా బిడ్డని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసురా. నా బిడ్డ మీద ఎటువంటి చెడు చూపులు పడనివ్వనురా. బిడ్డా, ఒక్క నిమిషం ఆగు నాన్నా. మీ దుర్గమ్మ చెప్పే మాట విను నాన్నా. నీకు కష్టాలన్నీ పోయి మంచి రోజులు వచ్చినాయి బిడ్డా.
బిడ్డా, నీకెన్ని కష్టాలున్నాయి, ఎన్ని బాధలున్నా నీకు శివయ్య ఉన్నాడు అని మాత్రం ఎప్పుడూ మరవకు తల్లి.
బిడ్డా, జరిగిపోయిన కాలాన్ని తలుసుకుని బాధపడకు తల్లి. నీకు ముందున్న కాలం చాలా మంచిదిరా.
బిడ్డ, నువ్వేమనుకున్నా ముడుపు కట్టావో తల్లి, నువ్వు కోరిన కోరిక తీరే రోజు తొందరలోనే ఉంది తల్లి. నన్ను స్మరించు తల్లి. ఓం నమో వెంకటేశాయ.
నా బిడ్డ జీవితాన్ని పనికట్టుకొని పాడు చేసి ఇప్పుడు ఏం తెలియనట్టుగా ఉంటే అది నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు చేసే మంచి కాదు, నువ్వు చేసిన చెడు కూడా నేను చూస్తాను మాత్రం మర్చిపోకు. బిడ్డా, నీకు ఈ బెజవాడ కనకదుర్గం ఉన్నంతవరకు నీ మీద ఎటువంటి చెడుగాలి, చెడు దృష్టిని పడనివ్వను తల్లి. నా బిడ్డని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు బిడ్డా. నీకు నేనున్నాను తల్లి. బిడ్డ, నీకందరున్నా ఒంటరిదానని బాధపడకు తల్లి. నీకు నేనున్నాను తల్లి. నీకొక్కసారి అమ్మా అని పిలువు. బిడ్డా, నిందలు పడ్డ కాడికి చాలు తల్లి. ఇంకా ఎవరు ఏమన్నా సరే నువ్వు భరించ అవసరం లేదమ్మా నీకు.
బిడ్డా, నీకు ఎంత పెద్ద కష్టమొచ్చినా ఒక్కసారి గోవిందా అని పిలువు తల్లి. నీ కష్టాలను తోడై ఉంటాను.
బిడ్డా, నీ కష్టాలు తీరే రోజు వచ్చిందమ్మా. ఏ కష్టానికి ఏ బాధకి ఇబ్బంది పడకు తల్లి. ఒక్కసారి అమ్మని స్మరించు తల్లి.
భర్త ఈ ఏడు కొండలవాడు గోవిందనామానికి బందీ. ఎవరైతే నన్ను గోవిందా అని పిలుస్తారు వాళ్ల జీవితాలంత సుఖమే ఉంటది.
బిడ్డా, నీకేడుకొండలొచ్చే అదృష్టం లేదు అని బాధపడకు తల్లి. నువ్వెన్ని కష్టాలైతే పడ్డావు, నీకంతకంటే ఎక్కువ సుఖాలు కూడా వస్తాయి తల్లి.
బిడ్డా, నీ కష్టం వచ్చినప్పుడు నన్ను మనసులో తలుచుకో తల్లి. నువ్వు కళ్ళు మూసి తెరిచేలోపే నీ కష్టాన్ని మాయం చేస్తానమ్మా. తలకెక్కిన పొగరు పోవాలంటే డబ్బు అన్నా పోవాలి, జబ్బైనా రావాలి. డబ్బుంటే కళ్ళు మూసుకుపోతాయి కదా. బిడ్డా, ఎందుకేడుస్తున్నావ్? ఇంకెప్పుడూ ఏడవకు, నీకు నేనున్నాను. ఎప్పుడు ఒకరి కష్టాన్ని చూసి ఆనందపడకు. ఎందుకంటే అదే కష్టం నీకొచ్చిన రోజుని వాళ్ళు కూడా ఆనందపడతారు కదా.